Hello students, welcome back to our channel Koti Mee Seva. So previous వీడియోస్లో మనం ఏంటంటే ఎంజేపీ బీసీ వెల్ఫేర్కి సంబంధించి 5th class అడ్మిషన్స్కి ఆన్లైన్లో ఎలా అప్లికేషన్ ఫిల్ చేయాలో చూసాము. సో ఇవాళ వీడియోలో మనం APRS అనమాట, Andhra Pradesh residential education institute admissions 2024-25కి సంబంధించి అప్లికేషన్ అనేది ఆన్లైన్ ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. అంటే మెయిన్గా మనకి ఇందులో ఏంటంటే 5th class అంటే 4th to 5thకి వెళ్ళే వాళ్ళు, 6th 7th 8th అందరూ కూడా అడ్మిషన్స్ అయితే ఎలిజిబుల్ అనమాట. అండ్ దాంతోపాటుగా APRJC అంటే ఇంటర్మీడియట్ కూడా వీళ్ళు అప్లికేషన్ పెట్టడానికి ఎలిజిబుల్ అనమాట. అప్లికేషన్స్ అనేవి మనకి మార్చి 1 నుంచి స్టార్ట్ అయ్యి మార్చి 31 వరకు అయితే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని మనం ఆన్లైన్ ఎలా అప్లై చేయాలో చూద్దాం, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్. ఇవన్నీ మీకు క్లారిటీగా అర్థం కావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడాలి. అండ్ దాంతోపాటుగా వీడియోకి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకి ఫస్ట్ ఈ విధంగా అయితే కనబడుతుంది అనమాట హోమ్ స్క్రీన్లో. సో ఈ వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను నేను. ఇక్కడ మీరు 5th admission కావాలంటే 5th మీద సెలెక్ట్ చేసుకోండి, లేదు 6th 7th 8th కావాలనుకుంటే వాటి మీద ఇక్కడ కనబడుతున్న యారో మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అది దానికి సంబంధించిన పేజీలోకి అయితే కనెక్ట్ అయితే చేస్తుంది అనమాట. ఇక్కడ మీకు ముఖ్యంగా మనకి రెండు లింక్స్ ఉంటాయన్నమాట. First of all payment link అనమాట, నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్ లింక్. ముందుగా అప్లికేషన్ అప్లై చేయాలంటే ఎవరైనా సరే ముందు పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. సో అందుకని ఇక్కడ పేమెంట్ ఎదురుగుండా ఉన్న క్లిక్ here మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇటువంటి స్క్రీన్ అయితే కనబడుతుంది. ఇక్కడ అప్లయింగ్ క్లాస్ అని అడుగుతుంది అనమాట. సో నేనైతే 6th 7th వాళ్ళదైతే అప్లై చేస్తున్నాను. సో అందుకనే నాకైతే నేను 7th అయితే సెలెక్ట్ చేసుకున్నా. తర్వాత క్యాండిడేట్ నేమ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేసి కమ్యూనిటీ క్యాస్ట్ అనేది ఏంటో సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో డేట్ ఆఫ్ బర్త్ select చేసుకున్నప్పుడే మీకు చెప్పేస్తుంది ఇది మీరు ఎలిజిబుల్లా కాదా, మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏజ్ అనేది ఉందా లేదా అని చెప్పేసి. సో అది ఓకే అయిన తర్వాత నెక్స్ట్ జెండర్ అనమాట. బాయ్ అయితే బాయ్, గర్ల్ అయితే గర్ల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్యాండిడేట్ మొబైల్ నెంబర్ అడుగుతుంది అనమాట. సో మీరు ఇచ్చే మొబైల్ అనేది మీ దగ్గరే ఉండాలి, ఎందుకంటే దానికి ఒక ఓటీపీ కూడా వస్తుందన్నమాట. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఓటీపీ సెండ్ అయిపోతుంది మన మొబైల్కి. ఇక్కడే మనకు ఒక కాలం కూడా వస్తుంది, వెరిఫై ఓటీపీ అని చెప్పేసి. అక్కడ మీకు వచ్చిన ఓటీపీని అయితే ఇక్కడ ఎంటర్ చేసి do you belongs to Andhra Pradesh state అని అడుగుతుంది. సో మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళ అని చెప్పేసి సో ఎస్ మీద సెలెక్ట్ చేసుకోండి. సో ఆబ్వియస్లీ అందరికీ ఎవ్రీ క్యాస్ట్కి కూడా 100 రూపీస్ పేమెంట్ కాబట్టి ఇక్కడ మనకి 100 రూపీస్ అని కనబడుతుంది. నెక్స్ట్ మన యొక్క ఆధార్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. ఈ ఆధార్ నెంబర్ కూడా ఎంటర్ చేసి పైన వాళ్ళు ఇచ్చిన క్యాప్చా ఏదైతే ఉందో దాన్ని క్లియర్గా యాజ్ it ఈస్గా ఎంటర్ చేసి I accept terms and conditions మీద క్లిక్ చేసి కింద కనబడుతున్న సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ టు పేమెంట్ క్లిక్ చేయగానే మనకి పేమెంట్ పేజ్కి అయితే వెళ్తుంది. ఇక్కడ net banking, credit card, debit card ద్వారా పేమెంట్ అయితే ఆన్లైన్లో చేయొచ్చు. సో పేమెంట్ చేయగానే మనకు ఒక పేమెంట్ సక్సెస్ అని చెప్పేసి ఈ విధమైన ఒక స్క్రీన్ అయితే వస్తుంది. ఇక్కడ మీ యొక్క ట్రాన్సాక్షన్ ఐడి, మీ యొక్క క్యాండిడేట్ అంటే application ID, register mobile number ఇవన్నీ కనబడతాయి. దీని ఫోటో తీసుకోండి, ఎందుకంటే ప్రాసెస్ మధ్యలో కనుక నెట్ ఇష్యూ వచ్చి ఫెయిల్ అయినా లేదా పవర్ సప్లైస్ ఇష్యూస్ వచ్చి ఏమైనా ఫెయిల్ అయినా కానీ మీకు మళ్ళీ ఇవి తెలుసుకోవడానికి ప్రాసెస్ ఉంటుంది. కానీ అసలు అంత చాయిస్ ఎందుకు మనం తీసుకోవాలి. సో దీని ఒక క్యాప్చర్ అయితే తీసుకుని ఉంచుకోండి. ఇక్కడ మనకి ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఒక ఈ విధంగా అయితే వెళ్తుంది అనమాట. ఇక్కడ మీకు ఇందాక వచ్చిన క్యాండిడేట్ ఐడి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ వాళ్ళు ఇచ్చిన క్యాప్చర్ కోడ్ని అయితే ఎంటర్ చేసి జస్ట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకి లాగిన్ పేజ్కి అయితే వెళ్తుంది ఈ విధంగా.
ఇక్కడ డిఫాల్ట్గా మీ యొక్క candidate name, candidate ID, Aadhaar number ఇవన్నీ ఉంటాయి. డేట్ ఆఫ్ బర్త్, క్యాస్ట్ ఇవన్నీ కూడా, అంటే మనం పేమెంట్కి బిఫోర్ ఏవైతే ఫిల్ చేసామో అవన్నీ ఉంటాయి. నెక్స్ట్ మనం ఇక్కడ ఫాదర్ నేమ్ అయితే రాయవలసి ఉంటుంది, మదర్ నేమ్ రాయవలసి ఉంటుంది. దాంతోపాటుగా మెయిల్ ఐడి కూడా మ్యాండేటరీ ఇచ్చారు. సో మెయిల్ ఐడి అనేది జనరల్గా మొబైల్స్ ఉన్న ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి చూసి మెయిల్ ఐడి కూడా ఇచ్చుకోండి. తర్వాత సబ్ క్యాస్ట్, బీసీడీలో మీ క్యాస్ట్ ఏంటని చెప్పేసి అడుగుతుంది, సబ్ క్యాస్ట్ కూడా ఇవ్వాలి. తర్వాత are you orphan, మీరు అనాథ అని అడుగుతుంది, అనాథ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీరు సిఏపీ అంటే చైల్డ్ ఆఫ్ ఆర్మ్డ్ పర్సన్ అని చెప్పి అంటుంది. సో అది ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. Next whether the annual income of parents below 1 lakh అంటుందన్నమాట. సో మీ యొక్క తల్లిదండ్రుల యొక్క ఇన్కమ్ అనేది లక్ష కంటే తక్కువ ఉందని చెప్పేసి. So obviously white ration card ఉన్న వాళ్ళందరికీ కూడా below annual income below 1 lakh ఉంటుంది కాబట్టి ఎస్ పెట్టండి. సో తర్వాత are you physically challenged, మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని ఉంటుంది. ఒకవేళ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ పెట్టి దానికి సంబంధించిన సదరం ఐడీలు ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది, లేకపోతే నో సెలెక్ట్ చేయండి సరిపోతుంది. నెక్స్ట్ మన యొక్క అడ్రస్ అనమాట ఫర్ కమ్యూనికేషన్ కోసం. సో ఇక్కడ మీ యొక్క డిస్టిక్, మీ యొక్క మండల్, మీ యొక్క విలేజ్, మీ యొక్క door number, street and pin code కూడా ఇవ్వాల్సి ఉంటుంది యాజ్ పర్ ఆధార్ ప్రకారం. ఆధార్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా డీటెయిల్స్ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మన యొక్క ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అడుగుతుంది. మనం 7thగా అప్లై చేస్తున్నాం కాబట్టి 6thవి, అదేవిధంగా 6thగా అప్లై చేస్తే 5thవి, 5thగా అప్లై చేస్తే 3rdవి, 4thవి, 8thగా అప్లై చేస్తే 7th details అడుగుతుంది అనమాట. ఇక్కడ మన యొక్క మీడియం ఆఫ్ స్టడీ, మనం ఏ మీడియంలో చదువుతున్నాం అది. నెక్స్ట్ డిస్టిక్ స్కూల్ అనమాట, అంటే మనం చదివిన స్కూల్ అనేది ఏ డిస్టిక్లో ఉంది, ఏ మండలంలో ఉంది, అది గవర్నమెంటా, గవర్నమెంట్ రికగ్నైజ్డా, ప్రైవేటా అని చెప్పేసి అడుగుతుంది. సో అవన్నీ కూడా సెలెక్ట్ చేసిన తర్వాత మనం చదివే ఏరియా అనేది రూరలా అర్బనా అని చెప్పేసి అడుగుతుంది, అంటే పంచాయతీ మున్సిపాలిటీ అని చెప్పేసి. సో అది కూడా సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసిన తర్వాత కింద ఆటోమేటిక్గా పేమెంట్ డీటెయిల్స్ దగ్గర మన యొక్క జర్నల్ నెంబర్ ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్స్ డిస్టిక్ అనమాట, మీరు ఎగ్జామ్ రాయడానికి ఏం సెంటర్ సెలెక్ట్ చేసుకున్నారని చెప్పేసి అడుగుతుంది, సెలెక్ట్ చేసుకోండి. తర్వాత రిటర్న్ ఎగ్జామినేషన్ మీడియం, మీరు తెలుగు మీడియంలో కావాలా ఇంగ్లీష్ మీడియం కావాలా ఏంటని చెప్పేసి అడుగుతుంది అనమాట. సో అది మీకు ఏ మీడియంలో కావాలో అదైతే సెలెక్ట్ అయితే చేసుకోండి అనమాట. సో మనకి ఆబ్వియస్లీ తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు కలిపే వస్తాయన్నమాట. కృష్ణా వాళ్ళకైతే మచిలీపట్నం చూపిస్తుంది, అంటే మా ఏరియా వాళ్ళకి నాగాయలంక, అవనిగడ్డ ఈ ఏరియా వాళ్ళకి మచిలీపట్నం దగ్గర అనమాట. Next passport size photo with black ink signature, వీళ్ళు క్లియర్గా మెన్షన్ కూడా చేశారు, బ్లాక్ మాత్రమే ఉండాలి అని చెప్పేసి, బ్లూ ఇంక్తో అయితే పెట్టొద్దు, బ్లాక్ ఇంక్తో మాత్రమే సిగ్నేచర్ ఉండాలి. అదే కూడా ఫోటో కింద సిగ్నేచర్ అనేది పర్ఫెక్ట్ సైజెస్లో మెజర్మెంట్స్లో అయితే ఉండాలి. అప్పుడు మాత్రం వీళ్ళు క్లియర్గా కూడా చెప్పారనమాట, application with no photo, unclear photo and సైజుకి సంబంధించి ఏమన్నా ఉన్నట్లయితే కనుక not be accepted, hall ticket will be not issued such a candidate. అంటే ఫోటో సరిగ్గా లేకపోయినా, ఫోన్లో తీసి అప్లోడ్ చేసినా, నీట్గా లేకపోయినా కానీ హాల్ టికెట్ అయితే జనరేట్ కాదు అని చెప్పేసి. సో దగ్గరలో ఉన్న మీ సేవ నెట్ సెంటర్కి లేదా అప్లికేషన్ పెట్టుకోవడం చాలా బెటర్ బెటర్ బెటర్. స్కానర్తో స్కాన్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు క్లియర్గా చెప్పారు. రెజల్యూషన్ కూడా చెప్పుకునే వీళ్ళు 50 KB below అయితే ఉండాలని చెప్పి చెప్పారు. సో దాన్ని బట్టి క్లియర్గా అయితే చేయండి అనమాట. చేసి అప్లోడ్ అయితే చేయండి. అప్లోడ్ చేయగానే మనకి ఈ విధంగా ఫోటో వస్తుంది. ఇలా చేయాలి. ఫోటో కానీ సిగ్నేచర్ అనేది ఫోటోషాప్లో అయితే ఎడిట్ చేసిన ఇది. ఇలా చేసిన తర్వాత అంటే ఒకవేళ మీకు కనుక అప్లికేషన్ అప్లై చేసుకోవాలనిపించి మీ దగ్గరలో అందుబాటులో మీ సేవ నెట్ సెంటర్ లేకపోతే మన వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ సెండ్ చేయండి, నేను అప్లికేషన్ కూడా అప్లై చేస్తాం, ఛార్జెస్ కూడా ఉంటాయి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ మనకి I accept the above declaration మీద క్లిక్ చేసి ప్రివ్యూ అప్లికేషన్ క్లిక్ చేయండి. ప్రివ్యూ క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మీ అప్లికేషన్ ప్రివ్యూ మొత్తం కనబడుతుంది. ఫోటో, సిగ్నేచర్, నేమ్స్ ఎక్సెట్రా ఇవన్నీ కనబడతాయి. ఒకటి రెండు సార్లు చూసుకుని జాగ్రత్తగా ఓకే అనిపించుకున్న తర్వాత సబ్మిట్ క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేయగానే సబ్మిట్ సక్సెస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. మళ్ళీ మీరు ఏం చేస్తారంటే పేమెంట్ పేజ్లోకి వెళ్ళి మళ్ళీ లాగిన్ అయితే అవ్వండి. లాగిన్ అవ్వగానే మనకి అప్లికేషన్ ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి కిందకి స్క్రాల్ చేస్తున్నా ప్రింట్ ఆప్షన్ కనబడుతుంది, ప్రింట్ తీసుకోవచ్చు. లేదంటే ఇక్కడ మనకి ఈ విధంగా అయితే అప్లికేషన్ ప్రింట్ అయితే అయిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ మీరు హాల్ టికెట్స్ వచ్చినప్పుడు కూడా జస్ట్ ఇక్కడ మనకి పక్కనే ఇంకో కాలం కూడా ఇచ్చారు వీళ్ళు, హాల్ టికెట్స్ అని. దీని మీద క్లిక్ చేయగానే కూడా మనకి ఇక్కడ హాల్ టికెట్ వస్తే ఇక్కడ హాల్ టికెట్ కనబడుతుంది. ప్రజెంట్ హాల్ టికెట్ రాలేదు కాబట్టి రిలీజ్డ్ సూన్ అని చెప్పేసి ఇచ్చారనమాట. సో ఇలా అయితే మీరు అప్లికేషన్ ఈజీగా అప్లై చేసుకుని సైన్ అవుట్ క్లిక్ చేసి హ్యాపీగా సైన్ అవుట్ అయితే అయిపోవచ్చు. ఇంతే, చాలా చాలా సింపుల్గా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. బట్ కానీ ఫోటో సిగ్నేచర్ దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట. సో ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.